ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందర రావడానికి ముఖ్యమైన విషయం, తెలంగాణ ప్రైవేట్ ఆసుపత్రులలో మరి ఏవైతే మరి ఆరోగ్యశ్రీనో ఈ మంగళవారం నాడు పూర్తిగా బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము ప్రైవేటు సంస్థకి మరి ఆరోగ్యశ్రీ బిల్లులు ఏదైతే బకాయి ఉన్నావో పద్నాలుగు వందల కోట్లని మరి ఈరోజు వారికి ఇవ్వడంతో ఇవ్వాలని చెప్పేసి ప్రైవేటు ఆసుపత్రి సంస్థ మొత్తము ఆరోగ్యశ్రీ బంద్ చేయడం జరిగింది. మరి పేద ప్రజలు గతంలో ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిన వారు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినా కూడా కనీసం ఏనాడు కూడా బంద్ చేయలేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గత ప్రభుత్వాలు కూడా కొన్ని మరి కనీసం ఏ రోజు కూడా బంద్ చేయలేని పరిస్థితి. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి బకాయిల బిల్లులు పద్నాలుగు వందల కోట్లు బకాయి ఇవ్వాలని చెప్పేసి ప్రైవేటు సంస్థ మొత్తం పూర్తిగా బంద్ చేయడం జరిగింది. తెలంగాణ ప్రజలు మరి రోగులు ఇదివరకు గత వారం పది రోజులు ఇరవై రోజుల నుంచి నెల నుంచి కూడా ఆరోగ్యశ్రీ సేవలు వాళ్ళకు సుస్తుతోని పోయి అప్లై చేసుకుంటే కూడా కనీసం బెడ్లు దొరకలేని పరిస్థితి. పేద ప్రజలు ఎక్కడ పోవాలి, కనీసం తల్లడిల్లుతులు. ఎందుకంటే బెడ్లు దొరకలేవు, ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా కనీసం పడతలేవు మాకు, మరి కనీసం బెడ్లు దొరకలేని పరిస్థితి, రోగులు చనిపోతున్నారు అని చెప్పేసి పేద ప్రజలు మొత్తం తెలంగాణలో ఏడుస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి ప్రైవేట్ సంస్థకి ఏదైతే బిల్లులు చెల్లించాలో ఆ సంస్థతో పూర్తిగా మాట్లాడి బిల్లులను మొత్తం పూర్తిగా విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా పేద ప్రజల తరపున. లేకపోతే తక్షణమే చేయకపోతే మాత్రం పేద ప్రజలు ఎవరైతే సుస్థితో ఉన్నారో ఖచ్చితంగా ఆసుపత్రుల ముందల ఉధృత పెంచి ధర్నా కూడా చేసే పరిస్థితులు కూడా తెలంగాణ తెలంగాణలో ఖచ్చితంగా మేము తీసుకొస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించు హెచ్చరిస్తున్నాను. ఎమ్మటే బిల్లులు ఏవైతే బకాయిలో అవి విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఓకే.